ఆంధ్రప్రదేశ్, అన్నమయ్య జిల్లా, రాజంపేట పార్లమెంటు సభ్యులు, మాజీ లోకసభ ప్యానల్ స్పీకర్ గౌరవనీయులు శ్రీ పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు నేడు 11-9-2024న జీవన జ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో ఓబులవారిపల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ గౌరవనీయులు శ్రీ వత్తలూరు సాయి కిషోర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గుంతకల్లు రైల్వే జోనల్ డియుఆర్సి మెంబర్ గౌరవనీయులు శ్రీ తల్లెం భరత్ కుమార్ రెడ్డి సహకారంతో మాజీ డిఎంహెచ్ఓ గౌరవనీయులు శ్రీ డాక్టర్ వెంకట సుబ్బయ్య గారు, ఎల్లాయపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్, young and dynamic leader, YSR Congress party Jarugu Narayana Reddy గారు, రాళ్లచెరువుపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్, యువ సర్పంచ్ పోలి పాపిరెడ్డి గారు, మండల సర్పంచుల సంఘం అధ్యక్షులు పోలి పాపిరెడ్డి గారు, అలాగే ఏఐటియుసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి యూనియన్ ట్రేడ్ అక్కిరెడ్డి మధుసూదన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజంపేట పార్లమెంటరీ యువజన నాయకులు పామూరు దీపక్ రెడ్డి గారు, అలాగే రాళ్లచెరువుపల్లె గ్రామ పెద్దలు పోలి శివరామిరెడ్డి గారు, ఓబులవారిపల్లె మండలం బోటుమీదపల్లె పంచాయతీ కాకలపల్లి వాస్తవ్యులు, మాజీ సర్పంచుల సంఘం అధ్యక్షులు, ప్రస్తుత ఎంపీటీసీ గిరినాయుడు గారు, వీరందరి ఆధ్వర్యంలో, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘం నాయకులు కుంచం శ్రీనివాసులు గారు, అలాగే ఓసీ అండ్ బీసీ సంఘం కంబైన్డ్ నియోజకవర్గం నాయకులు పసుపులేటి సుబ్బరాయుడు గారు, వీరు బీసీ సంఘానికి ఓసీ సంఘానికి ప్రధాన కార్యదర్శి రైల్వే కోడూరు నియోజకవర్గం పసుపులేటి సుబ్బరాయుడు గారు, వీరందరి ఆధ్వర్యంలో పెద్దఓరంపాడు పంచాయతీ హిందూ ధర్మ ప్రచారకులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దోరంపాడు నాయకులు నాగా రాజగోపాల్ రెడ్డి గారు జీవనజ్యోతి ఆనంద నిలయం నందు గౌరవనీయులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలకు ప్రత్యేకంగా ప్రస్తుత రాజంపేట పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదానాశ్రమం నందు చిన్నారుల మధ్యన, వృద్ధుల మధ్యన, దివ్యాంగుల మధ్యన, బాల బాలికల మధ్యన భారీ కేక్ కట్ చేసి అందరికీ నూతన వస్త్రాలను అందిస్తున్న మన ఓబులవారిపల్లి మండలం యువ సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తల్లెం భరత్ కుమార్ రెడ్డి. అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఓబులవారిపల్లి మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ మరియు మాజీ ఏపీ టూరిజం డైరెక్టర్ వీరందరి ఆధ్వర్యంలో ప్రత్యేకంగా ఆలస్యంగా హాజరైన పెద్దవరంపాడు ఎంపీటీసీ చలమాల గంగాధర్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.